జరిమానం పడుతుంది తప్పకుండా ఇది లాస్ట్ వార్నింగ్ మిర్యాల కూడా వన్ టౌన్ ఒకటే కాదు బిర్యాల కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే కేసు అవుతుంది మీద ఒక కేసు అయింది అందరి మీద తెలుసా కేసు అయింది లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతకడానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ గా ఉపయోగిస్తుంది మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్పని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అప్పులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదండి ఎక్స్ట్రా దాన్ని సీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ గవర్ ఫ్యూచర్ లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడద్దు చట్టాన్ని చేతుల్లో తీసుకోవద్దు పోలీసు ఏం చేయాలి ఇంకా మనం చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా లాటర్ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పోలీసింగ్ ఎవరు కానీ మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పోలీసింగ్ చట్టాన్ని ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం పోస్ట్ విద్యమని కోర్టులో చెప్తున్నాయి అర్థమైనా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని పునర్షం ఇక ముందు అన్ని పునశ్చితలు ఉన్నాయి కూడా ఇవన్నీ సమాసాలు లేదు నెక్స్ట్ టైం చట్టం ఉండేదో అనుకూలంగా ఉండాలి